తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండిపోతుంది, ఎటువంటి దైవారాధన చేసుకొని ఎటువంటి పరిహారాలని పాటిస్తే వాళ్ళకి శుభయోగంగా ఉండిపోతుంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, మీన రాశి వారికి ఈ జూన్ మాసంలో గ్రహ సంచారం ఎలా ఉంది, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి?
ఈ జూన్ నెల మాసంలో మీనరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రాశిలోని రాహు, సప్తమంలో కేతు, పన్నెండో ఇంట శని, రెండో ఇంట కుజుడు, మూడో ఇంట రవి, గురు, శుక్ర, బుధులు. పద్నాలుగో తారీఖు వరకు రవి, గురు, శుక్ర, బుధులు కలిసి ఉంటే పద్నాలుగో తారీఖు నుంచి రవి, శుక్ర, బుధులు చతుర్థ స్థానమందు గ్రహ సంచారం చేయడం కారణం చేత ప్రతికూలమైనటువంటి వాతావరణం అధికంగా ఉన్నప్పటికీ దైవానుగ్రహం చేత మీరు ముందుకు సాగాలి. ఇది గమనించుకోండి. ఎందుకనంటే జన్మరాశి యందు, సప్తమ రాశి యందు పాపగ్రహ రాశి సంచారం, అలాగే పన్నెండో రాశి యందు శని సంచారము, రెండో రాశి యందు కుజ సంచారం, పాపగ్రహ సంచార ప్రభావం అధికంగా ఉండడం చేత ముఖ్యంగా ముందు నొయ్యి వెనక గొయ్యి, ముందు రెండు అడుగులు వేస్తే వెనక్కి నాలుగు అడుగులు వేయడం, ఇలాంటివి అనేటువంటివి ఈ యొక్క మీనరాశి వారికి ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా సోదర సోదరీమణుల మధ్య విభేదాలు ఏర్పడే అవకాశము ఈ యొక్క సంబంధించినటువంటి పద్నాలుగో తారీఖు నుంచి ముప్పై తారీఖు మధ్యలో ఏర్పడుతుంది. కాబట్టి మీ సిబ్లింగ్స్ అనగా మీ తోబుట్టుల చేతో తోడబుట్టినటువంటి వారితో మీరు అనుకూలంగా ప్రేమగా వ్యవహరించండి. సమస్యలు చాలా మటుకు పరిష్కారం అవుతాయి. అయితే ఉద్యోగ సంబంధంలో ఉన్నటువంటి వారికి నూతన ఉద్యోగ ప్రాప్తి పద్నాలుగో తారీఖు లోపల ఏర్పడేటువంటి అవకాశం అధికంగా ఉన్నది. అయితే మధ్యవర్తిత్వము చేసేటువంటి సంబంధమైనటువంటి విషయాల్లో మీరు కొంత కీర్తి ప్రతిష్టలు కావచ్చు లేదా ధనము కావచ్చు మీరు కోల్పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రేమ ఆప్యాయతలకి కుటుంబంలో ఈ యొక్క నెలంతా కూడా ఏమాత్రం కూడాను ఇబ్బందులు ఉండవు. అన్ని రకాల సహాయ సహకారాలు మీకు అందివస్తాయి. తద్వారా కుటుంబం నుంచి కొంతవరకు ప్రశాంతతను పొందే అవకాశం ఉంటుంది. అయితే ఏ పని చేసినప్పటికీ కూడాను ఏలిన నాటిని ప్రభావము చేత అనుకున్న దానికంటే ఆలస్యంగా పనులు పూర్తవ్వడము, సరిగ్గా నిద్ర పట్టకపోవడం అనేటువంటిది ఈ యొక్క మీనరాశి వారి యొక్క జూన్ నెల మాసంలో ఎదురయ్యేటువంటి ప్రధానమైనటువంటి సంఘటనలుగా చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే పద్నాలుగో తారీఖు నుంచి ముప్పై తారీఖు మధ్యలో గృహ సంబంధం కావచ్చు, భూ సంబంధం కావచ్చు, వాహన సంబంధం కావచ్చు, ఏవైనప్పటికీ కూడాను కొంత ప్రధానమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. గృహ మార్పులు చోటు చేసుకునేటువంటి అవకాశాలు పద్నాలుగో తారీఖు తర్వాత ఏర్పడబోతున్నాయి. అలాగే గమనించుకున్నట్లయితే ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ వారం రోజులలో మానసికమైనటువంటి ప్రశాంతతని కోల్పోతారు. ముఖ్యంగా గృహంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖులలో కొంత చికాకులు ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన మీకు కొంత అసహనానికి గురి చేస్తుంది. అలాగే పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో మీరు కనుక గమనించుకున్నట్లయితే ముఖ్యంగా ఇతరులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ఇక ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మానసికమైన ప్రశాంతత ఏది ఉండదు. సంతానము పట్ల, సంతానానికి సంబంధించినటువంటి విచారము, ఒక సంఘటన మీకు విచారం కలగచేస్తుంది, బాధ కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ కూడాను మీ యొక్క వాక్కుని ఎంత అదుపులో పెట్టుకుంటే ఈ యొక్క మీనరాశి వారు అంత చక్కగా ఉంటారు. ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం ఈ జూన్ నెలలో కాస్త దెబ్బతింటుంది. కాబట్టి తండ్రి గారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రవర్తన కావచ్చు, మీరు ముందు చూపుతో మీరు తండ్రి గారి ఆరోగ్యాన్ని కనుక మీరు కనుక ఎగ్జామిన్ చేసుకున్నట్లయితే తప్పకుండా సమస్యల నుంచి బయటపడతారు. ఎందుకంటే ఇవన్నీ కూడాను భవిష్యత్తులో జరిగేటువంటి సంఘటనలు కాబట్టి దీన్ని మీరు ఆలోచనతో మీరు ముందడుగు వేసుకున్నట్లయితే మంచి జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో సమస్యలు అధికంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత ఉండదు. కాబట్టి నిర్ణయ శక్తి మనిషికి ఉండదు. ఎంత గొప్పవాడైనా ప్రశాంతత లేని కారణం చేత నిర్ణయాన్ని తీసుకోలేకపోతాడు. రాముడంతటి వాడే సీతా వియోగం ఏర్పడినప్పుడు అంతటి పురుషోత్తముడు, అంతటి గొప్పవాడైనటువంటి రాముడే నిర్ణయాలు తీసుకోలేకపోయాడు కొంతకాలం. కాబట్టి మన మానవులమైన మనమెంత. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రశాంతతని మీరు కోల్పోయినప్పుడు మీ యొక్క వ్యాపారానికి సంబంధించి కావచ్చు, ఉద్యోగానికి సంబంధించిన కావచ్చు, నిర్ణయాన్ని వాయిదా వేసుకోండి. ఈ తేదీలలో ముఖ్యంగా నూతన ఉద్యోగస్తులకి ఉద్యోగ ప్రయత్నాలు కొంత శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి నిరాశాజనకంగా సాగుతుంది. అధిక పెట్టుబడులు కానీ లేదా నూతన వ్యాపార సంబంధించినటువంటి ప్రణాళికను కానీ వాయిదా వేసుకొని వచ్చే నెలలో కనుక మీరు చూసుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. విద్యార్థులకి ఆశించిన మేర కంటే కొంత మిశ్రమ ఫలితాలు మీరు పొందుతారు. విదేశీ విద్యకు సంబంధించిన చేయు ప్రయత్నాలు కొంతవరకు కొలిక్కి వస్తాయి. ముఖ్యంగా విదేశీ యానము జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగానే, దూర ప్రాంత ప్రయాణము ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఏలిన నాటి శని ప్రభావము ఈ యొక్క మీనరాశి వారికి ఉండడము, జన్మంలో రాహు ఉండడం కాబట్టి మూర్ఖత్వంతో మొండితనంతో ముందడుగు వేస్తారు. ఏ ప్రయా ఏ యొక్క ప్రయత్నంలోనైనా కానీ మొండితనముతో మూర్ఖత్వంతో మీరు కాకుండా మీరు ఆలోచన చేసి మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ నిర్ణయానికి అనుకూలంగా మీరు ప్రయత్నం చేసినట్లయితే మీరు మంచిగా శుభ ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి ఉంది కాబట్టి జూన్ ఆరో తారీఖు రోజున ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శనీశ్వర జయంతి ఈ సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటుగా విద్యా సంబంధమైనటువంటివి, వివాహ సంబంధమైనటువంటిది, జటిలమైనటువంటి సమస్యలు, ఉద్యోగము సంబంధించినటువంటి, ఆరోగ్యం సంబంధించినటువంటి సమస్యల పరిష్కారానికి పద్దెనిమిది రకాల హోమాది కార్యక్రమాలు కేవలం పన్నెండు వందల రూపాయల రుసుముతో మీ గోత్రనామాలతో జూన్ ఆరో తారీఖు శనీశ్వర జయంతి సందర్భంగా చేయించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను అనూహ్యముగా మీకు చెడు సంఘటనలు మీకు అనూహ్యంగా జరుగుతాయి, చెప్పి జరగకుండా చెప్పకుండా మీకు ఈ మీనరాశి వారికి జరుగుతాయి. కాబట్టి దైవ అనుగ్రహంతో మీరు ముందడుగు వేసినట్లయితే తప్పకుండా మంచి జరుగుతుందని చెప్పవచ్చు.
గురుగారు, మరి ఎటువంటి పరిహారాన్ని పాటించుకోవాలంటారు వీళ్ళు?
ముఖ్యంగా ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా ప్రతిరోజు కాలభైరవ అష్టకం రోజుకి మూడు సార్లు పారాయణం చేయడం, అలాగే మంగళవారము శుక్రవారము అమ్మవారి దేవాలయంలో మీరు అభిషేకము అర్చన కార్యక్రమం జరిపించుకోవడం చేసినట్లయితే ఈ జూన్ నెల మాసమంతా కూడా ఆనందంగా సమస్యలు అన్నీ కూడాను మీ దగ్గర దాకా వస్తాయి, కానీ మిమ్మల్ని బాధించకుండా వెనుతిరుగుతాయి. తద్వారా ప్రశాంతతతో ఈ యొక్క జూన్ నెల మాసమంతా మీనరాశి వారు పొందుతారని చెప్పవచ్చు.
గురుగారు, మీనరాశి వారికి ఈ జూన్ మాసం అంతా ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలని పాటించుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
స్వస్తి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.